PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. భిన్నంగా ఆలోచించు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ స్నేహ. ఈ వారం భిన్నంగా ఆలోచించు కార్యక్రమంలో నేనింత ఎపిసోడ్తో మీ అందరి ముందుకు వచ్చేసాను. ప్రతి వారం చక్కని కొటేషన్స్తో, ఎంతో చక్కని క్లారిఫికేషన్స్తో ఈ ప్రోగ్రామ్ని చాలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నాం. మరి అదే జోష్తో, అదే ఎనర్జీతో సార్ మనతో పాటు ఉన్నారు. సో మరి సరికొత్త కొటేషన్స్కి సరికొత్త ఆన్సర్స్ ఇవ్వటానికి సార్ సార్తో మాట్లాడేద్దాం. నమస్తే సార్.
నమస్తే స్నేహ గారు, welcome back to PMC ప్రేక్షకులందరికీ. ఎవరెవరైతే నేనింతే ఎపిసోడ్స్ చూసి వాళ్ళ ధైర్యాన్ని, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని పెంచుకుంటున్నారో, వాళ్ళ ఆనందాన్ని పెంచుకుంటున్నారో వారందరికీ స్పెషల్ welcome.
Right sir, ఆనందాన్ని పెంచుకుంటున్నారు. ఎందుకంటే మీ కొటేషన్స్లో నిజానికి కొన్ని కారణాల వల్ల, కొన్ని భయాలో, మొహమాటాలో, లేదు అంటే చిన్నప్పటి నుంచి వచ్చిన కొన్ని క్వాలిటీస్ వల్ల హ్యాపీనెస్ని దూరం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. కొన్ని నమ్మకాలు అవన్నీ ఈ ప్రోగ్రాం ద్వారా బ్రేక్ చేసుకుంటూ వచ్చి హ్యాపీనెస్కి దగ్గర అవుతున్నాం అనమాట. Thank you sir once again, ఇంత సబ్జెక్ట్, ఇంత నాలెడ్జ్ మాకు ఇస్తున్నందుకు. సో మరి ఈరోజు నేనింతేలో ఫస్ట్ కొటేషన్ చూద్దాం. లోపాలు లేనివారు ఈ ప్రపంచంలోనే లేరు. మన లోపాలు మనమే స్వీకరించలేనప్పుడు, మనతో మనం ఆనందంగా లేనప్పుడే. ఇతరులు ఎత్తి చూపే లోపాలు మన అహాన్ని, ఆత్మ న్యూన్యతను ఢీకొని మరింత దుఃఖాన్ని కలుగజేస్తాయి. సో ప్రతి ఒక్కరికి లోపాలు ఉంటాయి సార్. బట్ లోపాలు లేకుండా తయారవ్వాలి అని అనుకుంటాం కదా సార్. ఇప్పుడు నాలో ఒక లోపం ఉంది, సరే నేను ఫిల్టర్ చేసుకుంటాను. ఓకే, నాలో ఈ 4 పాయింట్స్ మైనస్ పాయింట్స్ ఉన్నాయి, డెఫినెట్గా ఈ 4 పాయింట్స్ నేను ప్లస్ చేసుకుంటే నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోగలను అని అనుకుంటా. అది రాంగ్ థాట్ అంటారా?
అది చాలా మంచి ఆలోచనే, కానీ దాని లోపలే, అంటే అంత లోపే మన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ గురై ఆత్మన్యూనతా భావంతో వెనుకం చేస్తాం, బాధకు గురవుతుంటాం. అంటే ముందడుగు వేయకుండా అది మనల్ని ఆపేస్తుంది. నాలో ఇన్ని లోపాలు ఉన్నాయా? 100% పర్ఫెక్ట్గా ఎవరు పుట్టలేదు ఇక్కడ. ఎవరు రాముడో శ్రీకృష్ణుడో బుద్ధుడు లాంటి వాళ్ళు పుట్టింటారేమో. మనమైతే సగటు మనుషులుగా పుట్టాం. మనం నేర్చుకోవడానికి పుట్టాం, నేర్చుకుంటూ వెళ్తాం, ఒక్కొక్కటి తెలుసుకుంటాం. చిన్నప్పుడు మనకి లోపాలు ఏదో మనం తెలుసుకున్నాం, ఒక వయసు వచ్చాక కొన్ని లోపాలు తెలుసుకుంటాం, కొంత జ్ఞానం వచ్చాక కొన్ని లోపాలు తెలుసుకుంటాం, ఇంకా కొంచెం పైకి వెళ్ళాక ఇంకా కొన్ని తెలుసుకుంటాం. ఈ తెలుసుకోవడం అనేదానికి ఎండింగ్ లేదు.
ఓ 30 ఏళ్ళ కింద నేను కొన్ని తెలుసుకున్నా, మధ్యలో కొన్ని తెలుసుకున్నా, నిన్న కూడా కొన్ని తెలుసుకున్నా. నిన్న కూడా నాకు కొంచెం నేను చేయకూడని ఏంటి, చేయాల్సినవి ఏంటి, నేను ఇంకా మార్చుకోవాల్సినవి ఏంటి నాకు తెలిసే. దాంతో ఇప్పుడు నేను ఈరోజు ఎపిసోడ్లకు రాను, ఎందుకంటే నాకు లోపాలు ఉన్నాయి, నేను చేయాల్సిన మంచి చేయలేను, ఇంకా నేను వెనక్కి వెళ్ళిపోతాను అంటే కుదరదు, మనకు డెవలప్మెంట్ ఉండదు. మన లోపాలు మనం తెలుసుకోవడం చాలా గొప్ప విషయం, తెలుసుకోవాల్సిందే, ముందుకెళ్ళాల్సిందే. అట్ the same time ఇంకొకరి లోపాలు ఎత్తి చూపకూడదు మనం. ఇతరుల లోపాలు కూడా సహజమే, పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్ ఎవరూ లేరు. ఇతరుల లోపాల వల్ల మనకేమైనా ఇబ్బంది కలుగుతుంటే మనం దూరం వెళ్దాం, అవాయిడ్ చేద్దాం, మన దారి మనం ఎత్తుకొని మన పని మనం చేసుకుందాం. ఆరు చెప్దాం ఈ లోపం వల్ల నాకు ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి అవాయిడ్ చేయలేని సందర్భాలు కూడా ఉంటాయి. ఇంట్లోనే ఉంటారు, మన వాళ్ళకే లోపాలు కొన్ని ఉండొచ్చు గాక, చెప్దాం, తెలిసినంతవరకు చెప్దాం, వీలైనంతవరకు చెప్దాం, చెప్పి వాళ్ళని కొంతవరకైనా కంట్రోల్లో ఉంచడానికి ట్రై చేద్దాం. మన లోపాలు కూడా వాళ్ళని ఇబ్బంది పెడుతుంటే మనము కంట్రోల్లో ఉండడానికి ట్రై చేద్దాం. లోపాలు లేకుండా మనిషి పుడతాడా? ఏదో ఒక లోపం ఉంటుంది, మానసికంగా కావచ్చు, జ్ఞానపరంగా కావచ్చు, అజ్ఞానపరంగా కావచ్చు, ఏదో ఒక లోపం. శారీరక పరంగా లోపాలు ఉండకపోవచ్చు, శరీరంలో లోపాలు లేవు, మనిషి పుట్టిన శరీరంలో లోపాలు లేవు, అది అద్భుతంగా తయారై వస్తుంది. కొన్ని ఇబ్బందులు భయపడుతూ కొన్ని ఇబ్బందులు ఉంటే అది వేరే విషయం. సగటు మనిషి అన్నిటితో వస్తున్నాడు. మానసిక లోపాలే ఎక్కువగా ఉంటాయి. మానసిక లోపాలు మనం సర్దిద్దుకోవడం తప్పేమీ కాదు, సర్దిద్దుకోవాలి కూడా.
సో లోపాలు ఎవరివైనా మనకి కనిపించినప్పుడు చెప్పడం రైట్ రాంగా?
సో వాళ్ళు వినే పరిస్థితిలో ఉన్నారా? మనం చెప్పేంత పరిస్థితిలో ఉన్నామా? వినడానికి వాళ్ళు రెడీగా ఉన్నారా? వాళ్ళు మారడానికి రెడీగా ఉన్నారా? అందరి లోపాలు ఎత్తి చూపించి మార్చడానికి మనం ఏమన్నా పైనుంచి దిగి ఉన్న దేవుళ్ళమా? మనకు అవసరమా, అనవసరమా? ఎన్నో ప్రశ్నలకు మనం సమాధానం మనకు మనం ఇచ్చుకొని, మనకంత టైం ఉందా? వాళ్ళు మారకపోతే మనకేమైనా ఇబ్బందా? సో ఇన్ఫర్మేషన్ ఇచ్చి చూడవచ్చు. ఇన్ఫర్మేషన్ వాళ్ళని మార్చడానికి మనం ప్రత్యక్షంగా ప్రయత్నిస్తే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. దానికి తగిన విధంగా రెడీ కావాలి. అవతల వాడు మనల్ని వ్యతిరేకించవచ్చు, ఘర్షణ పడవచ్చు, నేను కరెక్టే అనొచ్చు, వాడి ప్రకారం అది లోపాలు కాకపోయి ఉండొచ్చు. మన లాజిక్ ప్రకారం లోపాలు అయితే అవతల వాడి లాజిక్ ప్రకారం లోపాలు కావు. నిజంగా అది సత్యమేనా? మనం చెప్పేది నిజమైన సత్యమే, సత్యానికి సంబంధించిన లోపమేనా? ఆర మనం లోపం అనుకుంటున్నామా?
మనం ఊహించుకుంటున్నామా అది లోపం అని? మనకు నచ్చలేదు కాబట్టి అది లోపం అనుకుంటున్నామా? చాలా విషయాలు మనకు నచ్చకపోతే అవతల తప్పు అంటూ ఉంటాం, మనం లోపం అంటూ ఉంటాం. మనకు నచ్చలేదు, మన ఇష్టానికి వ్యతిరేకంగా ఉంది, అది ఎలా లోపం అవుతుంది? శాస్త్ర ప్రకారం అది సమంజసమేనా, అశాస్త్రీయమా? అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మనకంత కెపాసిటీ ఉంటే, మనకంత జ్ఞానం ఉంటే, అవతల వినడానికి రెడీగా ఉంటే చాలా విషయాలు బేరీజ్ చేసుకొని ఇప్పుడు ఓకే.
ఇన్ని ఆలోచించుకుని వాళ్ళకి చెప్పలేం సార్. అంటే ఇప్పుడు మీరు ఎంతైతే ఆలోచించారో మీరు కాబట్టి ఆలోచిస్తారేమో. నేనైతే ఆలోచించాను సార్. నాకు if in case నాకు ఇబ్బంది అవుతుంది సార్. ఆ పర్సన్ వల్ల, తన లోపం వల్ల నాకు ఇబ్బంది అయితే నేను ఫటాఫట్ తిడతాను సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇబ్బంది అయితే ఓకే, ఇబ్బంది కాకపోయినా అక్కడ ఎవడో ఏదో చేస్తున్నాడు, ఆ వీధిలో ఎవడో చేస్తున్నాడు, ఆ ప్రతి పాయింట్ని తీసుకొని
ప్రతి పాయింట్‌ని మెన్షన్ చేయకూడదు. ఇప్పుడు ఒకరి లోపం నాకు ఇబ్బంది అయితే డెఫినెట్‌లీ నేను వాళ్ళని మార్చడానికి ప్రయత్నించొచ్చంటారా?
మార్చలేకపోవచ్చు, కానీ ఎక్స్ప్రెస్ చేసి మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోవచ్చు. అవతల ఎలా మారుస్తాం?
మారకపోతే నేనేం చేయాలి సార్?
మిమ్మల్ని మీరు సేవ్ చేసుకోండి, ఆల్టర్నేటివ్ వే ఎత్తుక్కోండి.
హ్మ్.
మీకు మీరు ఇంపార్టెంట్ కదా, ఆ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఏ వ్యక్తి మనకంటే మనకు ఎక్కువ కాదు కదా, మనకు మనం మొదటగా ఇంపార్టెంట్. మనం బాగుంటే ప్రపంచానికి ఏమైనా చేయగలుగుతాం. మనం ఆనందంగా, శక్తివంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటే మనం ఈ ప్రపంచానికి ఏమైనా చేయగలుగుతాము. ఏది లేకపోతే మనం ఎట్లా చేస్తాం?
సో, ఇప్పుడు నాకు నేను ఇంకా అదే స్టెప్ తీసుకోలేదు సార్. ఒక 4 డేస్ బ్యాక్ నా ఫ్రెండ్ కాల్ చేసి, మా సిస్టరు సరిగ్గా ఇంట్లో తన వర్క్స్ తను చేసుకోవట్లేదు. తన వర్క్స్ తను చేసుకోకపోవటం వల్ల వాళ్ళ హస్బెండ్‌కి తనకి గొడవలవుతున్నాయి. సో, నేను నీకు ఫోన్ నంబర్ ఇస్తాను. నువ్వు కాల్ చేసి తను ఫుల్‌గా బ్రెయిన్ వాష్ చెయ్యి అని చెప్పింది. నెంబర్ పంపించింది. స్టిల్ I'm thinking sir, నేను తనకి కాల్ చేసి మాట్లాడాలనా? వద్దా అని చెప్పి. ఎందుకంటే ఇది నాకు సంబంధం లేని విషయం. మేబీ ఆమెకు అది కంఫర్ట్‌గా లేకపోయి ఉండొచ్చు. అంటే ఆయన పెట్టిన రిస్ట్రిక్షన్స్‌తో ఈమె వర్క్ చేయాలి. వాళ్ళ హస్బెండ్ కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాడు. నువ్వు ఈ రిస్ట్రిక్షన్స్‌లోనే వర్క్ చేయాలి అని చెప్తున్నాడు. ఆమె చేయలేకపోతుంది. సో, తనకి ఎంత ప్రెషర్ ఉందో, సరే చెప్తే మేబీ తను ఏమైనా చేంజ్ అవుతుందా? అసలు నాకేం తెలీదు కదా! ఇప్పుడు నేను ఈ విషయంలో ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి? ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వకూడదు? ఇంకా నేను డైలమాలో ఉన్నాను. మీరేమంటారు సార్?
అది వారి వ్యక్తిగత జీవితం.
హ్మ్.
ఇంకొక వ్యక్తి చెప్పారని ఇంకొక వ్యక్తి జీవితంలో మనం ఎలా ఇన్వాల్వ్ అవుతాం? ఆ వ్యక్తి పర్సనల్గా వచ్చి నాకు ఏమైనా సలహా ఇస్తావా అంటే ఓకే, మీకు తెలిసిన జ్ఞానాన్ని పంచవచ్చు, పంచడం వరకు మాత్రం. ఎవరి జీవితం వారిది, ఎవరి వ్యక్తిగత జీవితం వారు, వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, రోజువారీ పరిస్థితుల్లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరికి తెలియదు.
ఒకవేళ మనం అంత అవతల వ్యక్తికి గురుస్థానంలో ఉన్నామా? చెబితే ఒక ఏదైనా వినగలిగే పరిస్థితిలో ఉన్నారా? గురువు చెప్తేనే దిక్కు లేదు ఇక్కడ. పత్రిసారి చెప్పిన వాటిలో వందల్లో వేలల్లో ఒక్క పాయింట్ మనం పాటిస్తాం, వింటాం అంతే, అన్నీ చేయం. అన్నీ చేస్తే మనం కూడా పత్రిసారి అయిపోయి ఉండేవాళ్ళం.
అవును సార్.
అబ్బా విను బా సార్ చాలా గొప్ప విషయం చెప్పారు, కానీ నా మనసు ఒప్పుకోవడం లేదు, నేను ఇలాగే ఉంటా, నేను ఇంతే, నేను గొర్రెలాగానే జీవిస్తాను. Sir your all gods, be a Buddha, be a master అని మొదటి రోజు చెప్పాడు. నేను నిజంగా బుద్ధుల్లాగా జీవిస్తున్నాను సార్ ఎన్నో చెప్పాడు. నిజంగా చెప్పాలి మనకందరికీ ఎన్ని విషయాలు చెప్పాడు, అనంతమైన జ్ఞానాన్ని ఇచ్చాడు. అందులో నుంచి ఒక్క పాయింట్ పాటించిన నేను ఆయన స్థితికి వెళ్ళే అవకాశాలు చాలా ఉన్నాయి. అందులో ఆ ఒక్క పాయింట్ కూడా ఇంత ఇంత కొంచెం పాటిస్తా, ఒక గోరంత పాటించి నేను గొప్పవాడిని అనుకుంటూ ఉంటా. ఇంకా పత్రిసార్లు లాంటి మహాయోగి చెప్తేనే ఇక్కడ దిక్కు లేదు. నేను చెప్తే మీరు చెప్తే వినే ప్రపంచం ఎక్కడుంది?
అంటే వాళ్ళు హెల్ప్‌గా అడిగారు కదా సార్. వాళ్ళ ఓన్ సిస్టరు తను, నేను సఫర్ అవుతున్నాను, మా చెల్లి అలా అంటే తన లైఫ్ స్పాయిల్ చేసేసుకుంటుందని నేను ఫీల్ అవుతున్నాను. అంటే ఇలా రికమెండేషన్‌లు కూడా తీసుకోవద్దంటారా?
మీకు అంత చనువు ఉందా అవతల వ్యక్తి విషయంలో? That is different. ఏంటి ఇలా వచ్చింది ఫీడ్బ్యాక్, మరి ఏంటి అడిగేంత చనువు ఉందా? ఆర్ బొమ్మరిల్లు ఫాదర్ లాగా అనుకుంటారా?
Okay.
See, it all depends on relationship between two persons. మీకు వాళ్ళకు మధ్యలో ఉండే రిలేషన్షిప్ ఏంటి, మీకు ఉన్న గౌరవం ఏంటి వాళ్ళ లైఫ్లో, మిమ్మల్ని గురుభావనతో చూస్తున్నారా, చెబితే వింటారా? నువ్వేంది చెప్పేది, నీ లైఫ్ గురించి నేను చెప్పమంటావా అని బయటికి తీశారనుకోండి మీ లోపాలు, అప్పుడు ఏమవుతుంది మీకు? మీలో లోపాలే లేవా? లోపమని మీరు అనుకోవచ్చు, కానీ అవతల వారి దృష్టిలో అది లోపం అయి ఉండొచ్చు కాక. జనాలు ఏం చేస్తారంటే ఒక టైం తర్వాత వాళ్ళకు రివర్స్ గేర్ వేయాలి అనే ఆలోచన వస్తుంది. మనం సరైనది చేసినా వాళ్ళ దృష్టిలో అది లోపంగా నిరూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందుకే మనం సాధ్యమైనంత వరకు ఏ వ్యక్తి జీవితంలోకి దూరకూడదు. దూరకపోవడం అనేది ఉత్తమం, తప్పదు అంటే అది వేరే విషయం. మనం దానికి రెడీగా ఉండాలి. అవతల వాడు ఏమన్నా టిట్ ఫర్ టాట్, తిట్టించుకోవడానికి రెడీగా ఉండాలి.
సో ఏదైనా అయినప్పటికీ కూడా డైరెక్ట్గా వాళ్ళు వచ్చి మనం సలహా అడిగేంత వరకు మనం ఏం చెప్పకూడదు. సో అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్రతి ఒక్కరిలోనూ లోపాలు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది యాక్సెప్ట్ చేయగలగాలి. కానీ మనకి ఇబ్బంది అయితే మాత్రం మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి అంతే.
సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఈ ధర్మంలో ఒక భాగం. ప్రతి జంతువు ప్రతి మనిషి చేయాల్సిన ఒక ధర్మం, కనీస ధర్మం సెల్ఫ్ ప్రొటెక్షన్, సెల్ఫ్ డిఫెన్స్. అది మన శారీరక ధర్మం. అది ఈ జీవితంలో మనం పుట్టాక మనల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోకపోతే ఎవరిని ప్రొటెక్ట్ చేస్తాం?
మన విషయంలో ఇతరులను మార్చడానికి ఎక్కువగా ప్రయత్నిస్తే సాధించగలిగేది ఏమీ లేదు. మరింత దుఃఖం పెరగడం తప్ప. ఆత్మవిశ్వాసంతో సరైన దారిలో ఉండటమే సరైన పరిష్కారం గుర్తుంచుకోండి. మన విషయంలో ఇతరులను మార్చడానికి ప్రయత్నిస్తే ప్రయత్నించాలి కదా సార్.
కొంతవరకు ఓకే. ఇందాక మనం అనుకున్నాం మనకి ఇబ్బంది అవుతుంది, అట్లా కాదు నన్ను ప్రేమించాలి, నన్ను గౌరవించాలి,
అవును, మరి నేను రెస్పెక్ట్ ఇస్తే give respect and take respect అని ఉంది కదా సార్.
కనీసం రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే అవాయిడ్ చేయండి. రెస్పెక్టబుల్గా మాట్లాడే క్యారెక్టరే లేని వ్యక్తి దగ్గర మన మాటలు ఎందుకు, ఇంకా అవాయిడ్ చేద్దాం. అనవసరం అనుకున్న చోటంతా అవాయిడ్ చేసుకుంటూ వెళ్తే అయిపోతుంది. కొన్ని మనం ఎక్స్పెక్టే చేయకూడదు. మామూలుగా మాట్లాడితే సరిపోతుంది కదా, స్పెషల్గా రెస్పెక్ట్ ఎందుకు? కొన్ని చోట్ల పేరుతో పిలవడం రెస్పెక్ట్, కొన్ని చోట్ల అన్న అనడం రెస్పెక్ట్, కొన్ని చోట్ల అక్క అనడం రెస్పెక్ట్. వాళ్ళు ఇప్పుడు మా ఇంట్లో అయితే నన్ను ఒరే అంటేనే నాకు రెస్పెక్ట్. అదే తుత్తి మా రాయలసీమలో పెద్దవాళ్ళు ఒరే అనాలి పిల్లల్ని, అమ్మ నాన్న అలా ఉండి బాబాలు ఒరే అనాలి, అన్నలు ఒరే అనాలి. ఏమండి గారు, ఉమామహేష్ గారు అంటే ఈ గారు ఏంటి, నేను అంత దూరం అయిపోయానా? కొన్ని మనం విజయవాడ ఇటు దాటి వెళ్తే గారు అనకపోతే వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు.
అవును సార్, అవును.
మనకు తెలియదు ఆ విషయం. నేను ఏ ఊరికి వెళ్ళినా అలాగే మాట్లాడుతాను. నేను పుట్టి పెరిగింది రాయలసీమలో కదా.
అవును సార్.
గారు అనే పదం నాకు నోటి నుంచి రానే రాదు. అంటే నేను రెస్పెక్ట్ ఇవ్వనట్టా?
అది మీ అలవాటు.
నా అలవాటు, నేను పుట్టి పెరిగిన వాతావరణం యొక్క లాంగ్వేజ్ అది.
అవును.
ఏంటి తమ్ముడు అనడం, ఏంట్రా అనడం నా అలవాటు. ఒరే అంటా నేను ఇప్పటికీ. ఇక్కడ పనిచేసే పిల్లలు కూడా చాలామంది ఒరే అంటారు. ఒరే అంటేనే మాకు వాళ్ళకి మధ్యలో అది బంధం ఉన్నట్టు.
బంధం ఉన్నట్టు. ఎగ్జాక్ట్లీ.
గారు, స్నేహ గారు అంటే నాకు ఇక్కడ షోలో బాగానే ఉంటుంది, కానీ బయటికి వెళ్ళి స్నేహ గారు అంటే ఏమైపోయిందా, స్నేహ చాలా చిన్న పిల్ల కదా, మన పిల్లలే కదా,
<chuckles>
ఫీలింగ్ మారిపోతుంది. ఇది సభాముఖంగా మాట్లాడడం వేరు, కానీ ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో మామూలు సహజ సిద్ధంగా మాట్లాడేటప్పుడు సభా మర్యాదలు అవసరం లేదు.
అవును సార్.
సో ఎంతవరకు ఏదైనా సరే అవసరం అన్న చూసుకొని మనం అవతల వాళ్ళని మార్చడం మార్చకపోవడం చేయాలి.
Exactly sir. Even I had one experience. నేను తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతిలో మేబీ ఆ లోకల్ పర్సన్స్ అయ్యి ఉండొచ్చు. నేను ఇలా నిల్చుంటే, ఏ నువ్వు పక్కకెళ్ళు అన్నాడు ఇమీడియట్గా. కొత్త మనిషిని నేను, ఆయనకి తెలీదు, నువ్వు అంటాడేంటి డైరెక్ట్గా వచ్చి అని సీరియస్గా చూసాను ఆయన వైపుని. ఏంది ఏంది అట్లా చూస్తున్నావు, పక్కకెళ్ళు అంటున్నా మళ్ళీ.
పద్ధతి అంతే.
అసలు అసలు చిచ్చి అంటే మనం ఇది ఇప్పుడు కాదు సార్, 8-10 years back. అసలు ఈయనకి అసలు వాల్యూస్ లేవు, ఈయనకి మర్యాద తెలీదు, రెస్పెక్ట్ తెలియని పర్సన్ అని చెప్పేసి ఇరిటేటింగ్గా ఇంకొక చోటుకు వచ్చేసాను. అక్కడ కూడా అలాగే మాట్లాడుతున్నారు. సో అంటే కొంతమంది అంటే మీరు అన్నట్టు ప్రాంతాలు నేను ఆ టైంలో నాకు అర్థం కాల, వాళ్ళ వాళ్ళ స్లాంగే అంత, వాళ్ళు మనల్ని అగౌరవపరిచినట్టు కాదు, వాళ్ళ మాట్లాడే విధానమే అది అని తర్వాత అర్థమైంది నాకు. సో అన్ని ఊర్లవి తిరిగినప్పుడు ఇమీడియట్గా కాకపోతే ఒక జడ్జిమెంట్లోకి వెళ్ళిపోయాను నేను.
సో మనం ఎక్కువ తిరగనప్పుడు, కొత్త అయినప్పుడు తెలియకుండానే మన పద్ధతులు అన్ని చోట్ల ఎక్స్పెక్ట్ చేసి మనం రాంగ్ అనుకుంటాం, ఆ రైట్ అనుకుంటాం. అది తప్పు. వాళ్ళు పాపం పెరిగిన వాతావరణాన్ని బట్టి ఏందన్నా ఏంటి తమ్ముడు ఇక్కడ వచ్చే తెలంగాణలో ఏంటి బిడ్డ అంటారు. నన్ను బిడ్డ అంటావా, నేను 30 years industry ఇక్కడ. కొందరికి మనం ఏంటో తెలియదు, మన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు. వాళ్ళ పాపం మన శరీరాన్ని మన వయసుని చూసి వాళ్ళ ఊరి పద్ధతులను బట్టి పిలుస్తారు, మాట్లాడతారు. సో ఇవన్నిటి మనకెందుకు, వెళ్ళామా పని చేసుకున్నామా వచ్చాము. తాత్కాలికమైనవే కదా అవన్నీ, ఆ నిమిషంకో సంబంధించినవి.
So coming to the main point, మన కోసం మార్చుకోవాలి అన్న పాయింట్ ఏదైతే ఉందో అది మీరు రాంగ్ అంటున్నారు. బట్ నా వరకు వస్తే నేను ఒక పర్సన్తో నేను జీవించినప్పుడు ఆ పర్సన్ నాకు అనుగుణంగా లేనప్పుడు నాకు కొంచెం బాధ వేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, నా బర్త్డే డేట్ గుర్తుపెట్టుకోరు, లేదంటే వెడ్డింగ్ యానివర్సరీ గుర్తుపెట్టుకోరు.
ఎందుకు గుర్తుపెట్టుకోవాలి?
ఇంపార్టెంట్ కదా సార్. ఇప్పుడు నా బర్త్డే డేట్ గుర్తుపెట్టుకోవాలన్నప్పుడు నేను ఇంపార్టెంట్ అని నేను ఎలా ఫీల్ అవుతాను సార్?
మీరు ఎలా ఇంపార్టెంట్
అదేంటి సార్? పోనీ నా పిల్లలు మా అమ్మ నాన్న
అంటే బర్త్డే డేట్ గుర్తుపెట్టుకుంటేనే, బర్త్డే డేట్ గుర్తుపెట్టుకొని happy birthday to you surprise ఇచ్చి మరుసటి రోజు నుంచి అడ్డదిడ్డంగా ఉంటే మీకు ఓకేనా?
ఎప్పుడు ఎప్పుడు ఇంపార్టెన్స్ ఇవ్వాలని అనుకుంటాను నేను.
So self importance is greatest enemy ఎవరు చెప్పారు? కేర్లెస్ క్యాష్ అని చెప్పాడు. పత్రిసారి దాన్ని పెద్ద అక్షరాలతో ప్రతి చోట చూపించేవాడు. సెల్ఫ్ ఇంపార్టెన్స్ అంటే మనకు ఇతరులు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నా జీవితం మొత్తాన్ని, మీరు బర్త్డే అనే టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను, నా జీవితం మొత్తాన్ని ఈ రోజు వరకు ఎవరికి నేను హ్యాపీ బర్త్డే చెప్పలే.
మ్యారేజ్ డే, మా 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 నా మ్యారేజ్ డే రోజు కూడా మేము ఒకరికొకరు హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పుకోము. నాకు ఎవరైనా హ్యాపీ బర్త్డే చెప్తే కూడా నేను రెస్పాండ్ అవ్వను. I'm always happy. Why do you need special happy birthday? నేను బర్త్డే అనే రోజు నేను నా ఫోనే ఎత్తను కావాల్సి. నాకు ఎవరైనా బర్త్డే హ్యాపీ బర్త్డే సార్ అని చెప్తే చిరాకు. నాకేం డబ్బులు నా పుస్తకాలు ప్రింట్ చేయడానికి, ఉత్తుత్తి మాటలు నాకెందుకంట.
ఇంకెవరు మీకు బర్త్‌డే చెప్పరు సార్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు. విషెస్ చెప్పరు.
నేను ఎవరి బర్త్డే విషెస్ వినను, నేను ఎవరి బర్త్డే విషెస్ చెప్పను.
హ్మ్.
ఎందుకు టైం పాస్? ఉత్తుత్తి మాట్లాడినా కూడా పనికొచ్చే పనులు చేయండి. వందల మంది పెట్టేవాళ్ళు ఫేస్బుక్లో హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే. ఏం చేసుకోవాలి మీ హ్యాపీ బర్త్డేలు? ఒక మనిషికి వెళ్ళి ధ్యానం చెప్పండి, ఆ 100 రూపాయలు ఇవ్వండి పుస్తకాలు ప్రింట్ చేసుకోవడానికి, ఒక ప్రేమకు డొనేషన్ ఇవ్వండి, ఒక మంచి పని చేయండి. ఉత్తుత్తి మాటలే కదా. హ్యాపీ బర్త్డే టు you ఎంత బాగుంటుందో, వేస్ట్ మాటలన్నీ కూడా. చిన్నపిల్లలకి సరేలేండి, చిన్నపిల్లలు 10 years or 12 years 13 years సరదా అది పాపం.
వాళ్ళకి సరదా ఉంటుంది. అవును.
మనకెందుకు పుట్టి ఏం ఉద్ధరించామని?
<giggles>
నేనైతే ఈ ప్రపంచాన్ని ఏం ఉద్ధరించలేదు పుట్టి.
హ్మ్.
ప్రతిసారి అలాగే ఒకసారి బర్త్డే గురించి టాపిక్ వస్తే చీమలు దోమలు కూడా పుడుతున్నాయి చచ్చిపోతున్నాయి, నువ్వేంద్ర పుట్టేది చచ్చేది అని.
హ్మ్.
అలాగే టాపిక్ బర్త్డే వచ్చినావు, చీమలు దోమలు కూడా పుడుతున్నాయి, నువ్వేం సాధించావని పుట్టి. అలాగే అప్పటి నుంచి మొత్తానికి ఉన్నది కూడా పోయింది. చిన్నప్పుడు ఏదో ఉండింది, ధ్యానంలో వచ్చాక ఈ ప్రతిసారి ఈ మాటలు విన్నాక ఉన్నది కూడా పోయింది. సో మనం ఇవన్నీ కూడా పనికిరానివన్నీ కూడా ఇవి సీరియస్గా తీసుకొని పనికొచ్చేవి వదిలేస్తాం. బర్త్డే, మ్యారేజ్ డే, ఇంకా మదర్ డే, మదర్స్ డే రోజు మదర్తో ఫోటో దిగుతాం. ఆ తర్వాత మదరు లేదు, ఫాదరు లేదు. లవర్స్ డే, ఈ పనికిరాని డేలన్నీ మనకెందుకంత? సార్ meditation డే అంటే meditation చేద్దాం, పౌర్ణమి డే meditation చేద్దాం, బాగుంది. పౌర్ణమి ధ్యానం, పౌర్ణమి డే ధ్యానానికి మరి ఏం చేస్తున్నాం? సో ఈ పనికిరాని వాటికి ఓవర్ ఇంపార్టెన్స్ ఇచ్చుకోవడం వల్ల ఏమవుతుంది? ఆడు మనం హర్ట్ అయ్యి ఫీల్ అయ్యి అవతలోడు ఎలాగో అలాగే ఉంటాడు. ఇంకా బలవంతంగా చెప్పమంటే హ్యాపీ బర్త్డే అని బలవంతంగా.
నిజానికి సగం మంది మనం ఫీల్ అవుతామేమో, మనం నేను చెప్పకపోతే వాళ్ళు చెప్పలేదు అనుకుంటారేమో అనే ప్రాసెస్‌లోనే చాలా మంది చెప్తారు సార్ బర్త్‌డే విషెస్.
నేను అందుకే ఈ అలవాటు నా జీవితంలో ఎవరి ఫ్రెండ్స్తో నేను చేయలేదు, చేయించుకోలేదు, చేయను, చేయించుకోను. నాకు వేస్ట్ ఇవన్నీ కూడా. నాకు ఫోన్ కాల్ ఎత్తడము, ఆరు ఒక మెసేజ్ రిప్లై ఇవ్వడం కూడా నాకు వేస్టే. ఏదైనా పని ఉందా అవసరమైన చేయడానికి లేదు. ఈ దిక్కుమాలిన సారీ ఈ పనికిరాని మెసేజ్లన్నీ మనకెందుకంట.
అంటే సంవత్సరానికి ఒక్కసారి కదా సార్.
రోజు బర్త్డేనే
రోజు కేకులు కట్ చేసుకోలేం కదా సార్.
రోజు ఆనందంగా కేక్ ఎందుకు కట్ చేయాలి? ఆనందంగా ఉంటే సరిపోతుంది.
అంటే తింటే బాగుంటుంది కదా.
కేక్ ఈరోజు కూడా తినొచ్చు, 100 రూపాయల కేకు, 50 రూపాయల కేకు రోజు తినండి.
అంటే ఆ రోజు నా బర్త్డే అని చెప్పుకొని తినడానికి ఒక అద్భుతంగా ఉంటుంది కదా సార్.
ఊహించుకున్నారు, ఊహించుకోండి, రోజు ఊహించుకోండి. ఈరోజు నా బర్త్డే, రేపు నా భార్య డే, ఎల్లుండి నా పిల్లడే, అవతల ఎల్లుండి కొడుకుడే, ఏదో తినండి.
అలా ఊహించుకొని తినేమంటారు.
అన్నం కట్ చేసుకొని తినండి, సాంబార్ కట్ చేసుకొని తినండి, రొట్టె కట్ చేసుకొని తినేటప్పుడు అబ్బా ఈరోజు నా భార్య డే. ఆనందం కావాలా, కేక్ కావాలా? కేక్ వల్ల ఆనందం వచ్చింది, ఆనందం వల్ల కేక్ వచ్చిందా? ఆనందం వల్ల కేక్ వచ్చింది. మీరు ఆనందంగా ఫీల్ అయ్యారు, అబ్బా ఈరోజు ఒక స్పెషల్ డే అని ఆనందంగా ఫీల్ అయ్యి కేక్ తెచ్చుకున్నారు. కేక్ వల్ల స్పెషల్ ఆనందం ఏం రాలే, మన ఊహల్లో ఉంది ఆనందం. దాని పేరే Binnamga Alochinchu. సో బర్త్డేల కోసం టార్చర్లు చేయకండి పిల్లలకి, పాపం పిల్లల్ని ఇబ్బంది పెట్టకండి. భార్య డేలు, బర్త్డేలు, మ్యారేజ్ డేలు, ఏ డేల కోసము, ఏ స్పెషల్ డేల కోసం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. రాంగ్ కాన్సెప్ట్ నా ఉద్దేశంలో. మీ ఉద్దేశాలు మీవి, నా ఉద్దేశాలు నావి.
Right sir. ఎవరైతే బర్త్డేలు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి మేబీ ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు, బట్ ట్రూత్ అన్నది మనం యాక్సెప్ట్ చేయాలి కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నాను నేను కూడా. So thank you sir, thank you so much for this is wonderful knowledge. So మనం ఇంకా క్లోజ్ చేసుకునే టైం వచ్చింది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి Binnamga Alochinchulo Neninthe కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. చూస్తూనే ఉండండి PMC channel.
So thank you very much PMC ప్రేక్షకులందరికీ, PMC మేనేజ్మెంట్కి, గురువు గారికి.